మీ పేరు సార్?
హలో, నమస్తే సార్. నా పేరు శ్రీనివాసరావు.
ఎక్కడ సార్ బొమ్మ?
ఇది Kallurupalli housing board main centre అండి. ఇక్కడ గత ముప్పై ఒక సంవత్సరాలుగా vinayakachavithi చేస్తున్నాం అండి. ఈ పదకొండవ మట్టి విగ్రహం ఇక్కడ పెట్టడం. ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆ ఉత్సాహంలో ఉన్నాం సార్.
స్పెషాలిటీ అంటే అన్ని బొమ్మలు ఉంటాయి, ఈ బొమ్మ స్పెషల్.
ఇది మాకు శాండ్ ఆర్టిస్ట్ హరికృష్ణ గారని మాకు మా కాలనీలో పుట్టి పెరిగిన అతను అతను రెండు వేల పద్నాలుగులో మాకు ఈ విగ్రహాలు చేయ తయారు చేయడం పరిచయం చేశారు. అప్పటి నుంచి విగ్రహం చేస్తున్నాం. తన కోరిక ఏంటంటే నా చెరువులు ఇలాంటివన్నీ కలుషితం కాకూడదని ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని ఈ విగ్రహాలు చేయడం పరిచయం చేశారు. మా ఊరి చెరువులో మట్టి తీసుకొచ్చి ఇక్కడే విగ్రహం చేసి ఆ విగ్రహాన్ని పూజించి అది తీసుకెళ్ళి మా చెరువులోనే ఊరు బాగుండాలి, అందరి ఆరోగ్యాలు బాగుండాలని అక్కడే నిమజ్జనం చేస్తాం సార్.
ఎన్ని ఫీట్స్?
ఇది ఎనిమిది అడుగులు ఉంది సార్.
మీ పేరు?
నా పేరు ఆది వెంకటేష్. ఆ, ఇక్కడ మేము ఇది ముప్పై ఒకటో సంవత్సరం సెలబ్రేట్ చేయడము. ఇలాంటి మట్టి ఆ, ఇలాంటి ఈ సెంటర్లో ముప్పై ఒకటో సంవత్సరం.
సెంటర్ సెంటర్ పేరు?
నా పేరు ఆది వెంకటేష్.
సెంటర్ పేరు?
Centre house Kallurupalli housing board colony. ఇక్కడ ముప్పై ముప్పై ఒకటో సంవత్సరం ఇలాగా ఆ, వినాయకుడి బొమ్మ చేయడం. గత పది సంవత్సరాలుగా ఇలా మట్టి బొమ్మలు చేస్తూ ఉన్నాము. మెయిన్ కారణం ఇలాంటి మట్టి బొమ్మ చేయడం ఏంటంటే క- చెరువులు కలుషితం కాకుండా, ఎటువంటి ప్లా కెమికల్స్ అలాంటివన్నీ నీళ్ళలో కలవకుండా సొంత బంకమట్టితో చేయడం వల్ల చెరువులన్నీ పరిశుభ్రంగా ఉంటాయి, వాతావరణాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఈ కాన్సెప్ట్స్తో మా హరికృష్ణ అన్న హెల్ప్ ద్వారా మేము ఇలాగా చేస్తున్నాం.
vinayakachavithi అంటే లడ్డు కదా, ఇక్కడ లడ్డు ఎన్ని కేజీలు ఉంటుంది?
హ్మ్.
దానికి వేలం పాట వేయాలి.
ఆ, ఇక్కడ లడ్డు వేలంపాట అయితే ఉండదు. అది దేవుడి ప్రసాదం కాబట్టి అందరికీ వచ్చిన ప్రతి భక్తుడికి ఆ ప్రసాదాన్ని మేము ఇచ్చి పంపించేస్తూ ఉంటాం.
ఎన్ని కేజీ?
వేలంపాట అట్లా జరగ- మొత్తం దాదాపు వంద కేజీల దాకా లడ్డు జరుగుతుంది. దాని అలాగా ఒక్కొక్కరు ఐదైదు కేజీల లెక్కన మొత్తం వంద కేజీల దాకా మేము చేస్తాం.
మైక్ ఇస్తే కదా, మైక్ పక్కన పెట్టేస్తే.
అదే.
<laughs>